నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పాలకూరతో స్పెషల్ ఏంటని చూస్తున్నారా? ఈ విధంగా కొంచెం పొడితో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. రైస్లోకి చపాతీ పుల్కా కాంబినేషన్లో కూడా చాలా చాలా సూపర్ అండి. ఎక్కువగా పాలకూర పప్పు చేస్తాము, లేదంటే పాలకూరని బంగాళదుంపతో కలిపి చేస్తాం కదా, కానీ పాలకూరని ఈ విధంగా ట్రై చేయండి పల్లీలతో కలిపి, సూపర్ కాంబినేషన్ అనమాట. రైస్లోకే కాదు, దోశ చపాతీ అలాగే పుల్కాల్లో కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, అంతేకాదు మంచి హెల్దీ కూడా. ఈరోజు అయితే ఇక్కడ నేను పాలకూర కర్రీ కోసం అండి ఇవన్నీ తీసుకుంది. ఇక్కడ వచ్చేసి పాలకూర ఒక కట్ట వరకు ఇలా నీళ్ళలో 2 సార్లుగా కడిగి పెట్టుకున్నాను. వీటిని నీళ్ళల్లోంచి తీసి సన్నగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక పెద్ద టమాటో ఒకటి, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు 2 సన్నగా కట్ చేసుకున్నాను నిలువుగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. దీంతో పాటుగా ఇందులో పొడి కోసం అయితే పుట్నాలు 1 టేబుల్ స్పూను, పల్లీలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 స్పూను తీసుకున్నానండి. ఇవి 3 కొంచెంగా వేయించి మెత్తగా పొడి చేసుకుంటున్నాను. ఇందులోకి మసాలా పొడులు వచ్చేసి ధనియాల పొడి 1 స్పూన్ వరకు, అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర ఒక హాఫ్ స్పూను, గరం మసాలా వచ్చేసి నేను పావు స్పూనే తీసుకున్నానండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, మనకు కొంచెం ఘాటుగా ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను మీకు. పసుపు అలాగే ఉప్పు, దీంతో పాటుగా కారం కూడా తీసుకుంటున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ లేకుండానే ఈ పప్పులు వేయించుకోవాలండి కొద్దిగా దోరగా. ఇక్కడ పాన్ హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న పప్పులు మొత్తం వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను కొద్దిగా. ఇక్కడ ఇవి వేగేటప్పుడే ఇందులోకి నువ్వులు కూడా తీసుకుంటున్నానండి. నేను నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ 2 నిమిషాల తర్వాత కొంచెం నువ్వులు కలర్ మారేటప్పుడే వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటున్నాను ముందు. ఇప్పుడైతే నేను ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. కూరకి తాలింపు చివరిలో వేస్తాను. ఇక్కడ నేను 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేయించుకుంటున్నాను నేను. పచ్చిగా ఉంటే కూరకి టేస్ట్ రాదండి, ఉల్లిపాయ చక్కగా వేగిపోవాలి. ఇక్కడైతే 2 నిమిషాలకు తర్వాత ఉల్లిపాయలు కొంచెం కలర్ మారుతున్నప్పుడే ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను.
కనీసం 30 సెకండ్స్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలండి. కొద్దిగా కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి అయినా పర్వాలేదు, మెత్తగా పేస్ట్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పర్ఫెక్ట్గా వేగిపోయింది అనుకున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తున్నాను. టమాటో వేసిన తర్వాత ఇందులోనే పసుపు అలాగే సాల్ట్ కొంచెం వేస్తున్నాను. టమాటో మెత్తబట్టం వరకు మాత్రమే సాల్ట్ ఇక్కడ వేసేసుకుంటున్నాను నేను. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు టమాటో మనకి మెత్తగా అయిపోవాలి. ఇక్కడ చాలామంది డౌట్ పడతారండి, పాలకూరలో టమాటో వేయటం వలన కిడ్నీ స్టోన్స్ వస్తాయని. ఆల్రెడీ ఉన్న వాళ్ళకే పాలకూరతో టమాటో తినకూడదు. హెల్తీగా ఉన్న వాళ్ళకైతే పాలకూర టమాటో కాంబినేషన్ మంచి హెల్తీ కూడా. ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ ఉంటే మాత్రం అవాయిడ్ చేయడం మంచిది. ఇక్కడ టమాటో లేకపోయినా పాలకూరతో అయినా కూడా చేసుకోవచ్చు. మూత తీస్తున్నాను ఒకసారి. ఇక్కడ టమాటో మెత్తగా వచ్చేసిందండి. కారం కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులోనే. అలాగే తీసుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు వేగనిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడైతే పాలకూర కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసేసుకున్నాను ఇక్కడ. ఇక్కడ కొంచెం తగ్గించి వేస్తున్నానండి, ఆల్రెడీ ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి. మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను, లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తూ. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్నవన్నీ పొడి చేసుకుంటున్నాను మిక్సీలో వేసుకొని. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీస్తున్నాను ఇక్కడ నేను. పాలకూర చూడండి మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. ఇంకొంచెం ఉడికిపోవాలి. ఇక్కడ వేసిన పాలకూర అంతా ఒక కట్ట చాలా తక్కువగా వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఇందులోకి వేసేసుకుంటున్నాను నేను.
పల్లీలు నువ్వులు కూడా ఉన్నాయి కాబట్టి పుట్నాల పప్పు కూడా మనకి ఉన్న గ్రేవీ కూడా దగ్గరగా వచ్చేస్తుంది. అప్పుడైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. ఈ అన్ని పొడులు కూడా మనకి గ్రేవీ చిక్కదనాన్ని ఇచ్చేవి, అలాగే రుచిని కూడా పెంచుతాయి. 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను మూత పెట్టి. మూత తీస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నానండి. ఇక్కడ మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇది వేరే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. దీనిపైన అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే తాలింపు కోసం వేరే పాన్ తీసుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. నేనైతే ఇక్కడ తీసుకున్న ఆయిల్ అయితే 3 స్పూన్ల వరకు. ఆయిల్ హీట్ అవుతుందండి, లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా నలగొట్టి పెట్టిన వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత కారం 1 స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. కూరకి మంచి కలర్ రావడానికి ఇక్కడ తాలింపులోనే కారం వేసుకుంటే ఈ కూరకైతే చాలా టేస్ట్ ఉంటుంది, అంతేకాదు కలర్ కూడా వస్తుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూరలు కొంచెం రంగుగా కావాలంటే మనకి ఎరుపుగా కనిపించాలి కారంగా అనుకునే వాళ్ళకైతే ఇలా తాలింపులో కారం వేసుకోండి. చక్కగా పప్పు ఐటమ్స్ అలాగే చారు, రసం ఇటువంటివి చక్కగా కలర్ మారినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ తాలింపు అంతా కూడా నేను ఆల్రెడీ కర్రీలో వేసేసుకుంటున్నాను, పక్కన పెడుతున్నాను. ఇది ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇక్కడైతే తాలింపు అంతా ఇందులోకి వేసేస్తున్నాను. తాలింపు వేసిన వెంటనే మూత పెడుతున్నాను నేను. మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఇలా ఉంచేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇంకా palak curry రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకోవచ్చు. నేనైతే పాలకూరని డామినేట్ చేస్తుంది అనిపిస్తుంది, అందుకని నేను కొత్తిమీరని వరకు స్కిప్ చేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, palak curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.